కృపా సత్య సంపూర్ణుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన యొక్క కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు మీ కుటుంబమునకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రెండవ తెస్సలోనికులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడో వచనం. ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడుట అన్న విషయం మనకు తెలియపరచబడుచూ ఉంటున్నది. నిజమే, ఆత్మ ద్వారానే మనము జన్మింపబడాలి. ఆత్మ అనుగ్రహించే మాటలనే ఉచ్చరించాలి. ఆత్మ ద్వారానే నడిపింపబడాలి. ఆత్మ ద్వారానే పరిశుద్ధపరచబడాలి. క్రీస్తు కొరకు జీవించగోరు ప్రతి ఒక్కరూ అనుదినము పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధత యొక్క విషయములో అభివృద్ధి చెందేవారుగా ఉండాలి. తన్ను తాను శుద్ధీకరించుకుని క్రీస్తు మన ఎదుట ఉంచిన పరిశుద్ధ మార్గములో సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్ చెబుతుంది కదా, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము అని. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మొదటి తెస్సలోనికులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడులో మనము చూడగలిగితే, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక అని ఈ వాక్య భాగములో మనము చూడగలం. గమనించవలసిన విషయం, పరిశుద్ధత లేకుండా ఎవరు కానీ ప్రభువుని దర్శించలేరు. రెండవ రాకడలో క్రీస్తు మధ్యాకాశములో దిగివచ్చినప్పుడు పరిశుద్ధత లేనిదే ఆయనను దర్శించలేము, కొనిపోబడలేము. అయితే మనకు పరిశుద్ధతను దయచేయనటువంటిది క్రీస్తు యొక్క రక్తం, దేవుని యొక్క వాక్యం, ఆత్మ అభిషేకం. వీటి ద్వారా క్రీస్తు మనలను పరిశుద్ధపరుస్తూ ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, క్రీస్తు ప్రభు ప్రోక్షించినటువంటి రక్తం మనకంటుకున్న మాలిన్యాన్ని కడిగి శుద్ధి చేయగలిగాది. శుద్ధతలో నుండి మనం అతి పరిశుద్ధతలోనికి వెళ్ళటానికి దేవుని వాక్యం ఆధారం. ఆ అతి పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ దాన్ని కొనసాగించుకోవటానికి ఆత్మ అభిషేకము కూడా చాలా మనకు ప్రాముఖ్యం. ఈ రోజున దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో పరిశుద్ధతలో మనము సంపూర్ణులుగా మన జీవితాలను మనము స్థిరపరుచుకునే వ్యక్తులుగా ఉండాలి. పరిశుద్ధత ఎడల తీరని వాంఛ, తృష్ణ మన హృదయాల్లో ఎల్లప్పుడూ కూడా రగులుచూ ఉండాలి. తరచుగా దేవుని సన్నిధానములో కనిపెట్టి దేవుని యొక్క సన్నిధిలో పరిపూర్ణమైన పరిశుద్ధతలోనికి మనల్ని వెళ్ళనివ్వకుండా మనలో ఏవైనా లోపాలు ఉండినట్లయితే వాటన్నిటినీ కూడా మనము చక్కపరుచుకుని దేవుని యొక్క సన్నిధానములో మన ప్రాణాత్మ శరీరములను పరిశుద్ధపరుచుకుంటూ జీవితాన్ని దేవునికి ప్రతిష్ఠించుకొని సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనముండాలి. బైబిలు చెబుతూ ఉంటున్నది, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని పౌలు రోమా పన్నెండు ఒకటిలో వ్రాయడం మనము చూస్తూ ఉంటున్నాము. నిజమే, మన శరీరమును పరిశుద్ధపరుచుకోవటానికి తప్పనిసరిగా దేవునికి అర్పించుకునే వ్యక్తులుగా ఉండాలి. మన శరీరము దేవుని ఆలయముగా ఉంటున్నది. పరిశుద్ధ దేవుడు తానే మన శరీరమందు నివాసము చేకూరుచూ ఉంటున్నాడు. కాబట్టే మన శరీరమును గూర్చి జాగ్రత్తగా మనముండి ఎక్కడ కానీ మలినమనేటువంటిది అంటుకోకుండా జాగ్రత్తగా మనము సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. లోకమంతా చూడగలిగితే అపవిత్రతతో కూడా పూర్తిగా నిండిపోయాది. మానవుని యొక్క జీవితంలో చూడగలిగినట్లయితే మనుషుడు ఈ రోజున శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ ఒక పవిత్రమైన జీవితానికి దూరమైపోయి ఎంతోమంది ఈ రోజున పాడైపోతూ ఉంటున్నారు. లోకస్తులైతే రహస్య పాపాల్లో పడిపోయి తము తాముగా అపవిత్రపరుచుకుని ఎంతోమంది మన కంటికి కనిపిస్తూ ఉంటున్నారు. దేవుని యొక్క బిడ్డలైన మనం ఏ భూమి మీద సమస్తమైనటువంటి జనములలో మన జీవితం మాత్రం ప్రత్యేకించుకుని దేవునికి ఒక ప్రతిష్ఠితమైన జనాంగంగా మనం బ్రతకడం ఎంతైనా మన యొక్క జీవితానికి మంచిది.
కాబట్టి మన జీవితంలో ఇంకా పరిపూర్ణమైన పరిశుద్ధతలోనికి వెళ్ళనివ్వకుండా ఒకవేళ శరీర సంబంధమైనటువంటి ఇచ్చలు ఉండగలిగినట్లయితే వాటిని సిలువ వేసి పూర్తిగా వాటన్నిటినీ కూడా చంపుకొని మళ్ళా మనం మన అవయవాలను దేవునికి అప్పగించుకొని ముందుకు సాగిపోయేటువంటి వారుగా మనముండాలి. బైబిల్ చెబుతుంది కదా, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము దేవ. మీ మహా గొప్ప కృపను బట్టి నా తండ్రి, మీ యొక్క రక్తము ద్వారా కడుగబడిన మా జీవితాలు పరిశుద్ధపరచబడగలిగాయి. ఆ పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలోనికి వెళ్ళటానికి మీ వాక్యమే మా జీవితానికి ఆధారముగా ఉంటున్నది. అతి పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుని దాన్ని కొనసాగించుకోవటానికి మీ ఆత్మ ద్వారానే తండ్రి మేము నడిపింపబడే వ్యక్తులుగా ఉండాలి. అటువంటి మహా గొప్ప మీ బిడలమైన మా అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.